రేపటి బందును, రేపటి బందును, రేపటి బందును. జై బీసీ, జై బీసీ. రేపటి బందును, రేపటి బందును. జై బీసీ.
లో భాగంగా జనగామ జిల్లా బీసీ జేఏసీ ఆధ్వర్యంలో రేపు బంద్ను విజయవంతం చేయడానికి మాతో కలిసి వచ్చే అన్ని వ్యాపార వర్గాలు, రాజకీయ పార్టీలు, విద్యార్థి సంఘాలు, కుల సంఘాలు అన్నిటితోని ఈ రోజు రేపటి బంద్ను విజయవంతం చేయాలని జనగామ వ్యాప్తంగా రేపు పద్దెనిమిది బంద్ను విజయవంతం చేయాలని ఈ రోజు జనగామలో ఉన్న ప్రతి వ్యాపార సంస్థకు తెలిసే విధంగా బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ఈ రోజు బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. రేపు బంద్లో జనగామ ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొనాలి. వ్యాపార సంస్థలు కూడా సహకరించి ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా రేపు ఉదయం నాలుగు గంటల నుండి బీసీ సంఘంలో ఉన్న, బీసీ జేఏసీలో ఉన్న అన్ని నూట ముప్పై కులాల అందరు నాయకులు కూడా రేపు జనగామ రోడ్ల మీదకు రాబోతున్నారు. బీసీల రిజర్వేషన్, బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించుకోవడమే లక్ష్యంగా రేపు బీసీల దమ్మేందో చూపెట్టడానికి జనగామ సిద్ధంగా ఉంది. జై బీసీ! బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
జై బీసీ.
హలో జనగాం పీపుల్, నమస్తే. మీకోసం అయితే ఒక బంపర్ ఆఫర్ తీసుకొచ్చేసిన. ఇక్కడ just nine hundred ninety nine rupees shopping చేస్తే ఇక్కడ కనిపిస్తున్న అరవై ఐదు లక్షల ఇల్లునైతే ఫ్రీగా గెలుచుకోవచ్చు. ఫుల్ డీటెయిల్స్ చెప్తా, వీడియో సేవ్ చేసుకొని లాస్ట్ వరకు చూడు. మ్యాటర్ ఏంటంటే మన జనగాంలో స్టార్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళు మెగా లక్కీ డ్రా అయితే కండక్ట్ చేస్తున్నారు. ఈ లక్కీ డ్రాలో విన్నర్స్ కి అయితే టెన్ గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారు. ఫస్ట్ విన్నర్ కి అయితే ఇక్కడ కనిపిస్తున్న సిక్స్టీ ఫైవ్ లాక్స్ వర్త్ ఉన్న నూట అరవై ఆరు గజాల ఇల్లు అయితే ఇస్తున్నారు. సెకండ్ ప్రైజ్ అయితే టెన్ గ్రామ్స్ గోల్డ్ ఇస్తున్నారు. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ అయితే electric scooty, sixth fridge, seventh washing machine, eighth L E D T V, ninth laptop and tenth prize అయితే హండ్రెడ్ గ్రామ్స్ వెండి అయితే ఇస్తున్నారు. ఇలా టెన్ గిఫ్ట్స్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. మీరు వీళ్ళ దగ్గర just nine hundred ninety nine rupees shopping చేసి వీళ్ళ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయొచ్చు. ఇంకా ఇక్కడ కలెక్షన్స్ కూడా చాలా ప్రీమియం ఉన్నాయి. Sarees and shirts, pant pieces కూడా చాలా ప్రీమియం ఉన్నాయి. శారీస్ లో వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది. Just one four double nine rupees K two saris అయితే ఇస్తున్నారు. వీళ్ళ అడ్రస్ వచ్చేసి మన జనగాం నెహ్రూ పార్క్ నుండి సిద్దిపేట రోడ్ లో స్ట్రైట్ గా వెళ్తే మన గవర్నమెంట్ హాస్పిటల్ ఆపోజిట్ గల్లీలో స్ట్రైట్ గా వెళ్ళగానే ఎదురుగానే కనిపిస్తుంది. లక్కీ డ్రాలో పెట్టిన హౌస్ కూడా ఇక్కడే ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చి హౌస్ ని లైవ్ లో కూడా చూడొచ్చు. మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.